Welcome to naavaTV news. ప్రజలకు ఈ ఐదేళ్లపాటు నిరంతరంగా సంక్షేమం అందించిన జగనన్న ప్రభుత్వానికి మళ్లీ అవకాశం ఇవ్వాలని వైసీపీ సీనియర్ నాయకుడు, మండల జేసీఎస్ కన్వీనర్ గీసాల శ్రీనివాసరావు అన్నారు. కాకినాడ రూరల్ మండలం గంగనాపల్లి గ్రామం అమ్మవారికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి సుమారు 500 మంది కార్యకర్తలతో ఇంటింట ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కన్నబాబు చొరవతోనే మండలంలోనే ప్రథమంగా తమ గ్రామంలో సచివాలయం, రైతు భరోసా, హెల్త్ సెంటర్లను ఒకే చోట ప్రారంభించడం జరిగిందన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే కురసాల కన్నబాబుకి దక్కుతుందన్నారు. నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే కన్నబాబుతోనే సాధ్యమైందని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబుని, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న శ్రీ కురసాల కన్నబాబు గారు, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న శెల్లింశెట్టి సునీల్ గారికి మద్దతుగా ఈరోజు గంగనపల్లిలో ప్రచార కార్యక్రమం ప్రారంభించాం. అలాగే పెద్ద ఎత్తున మా పంచాయతీ వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, అలాగే ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. భారీ ఎత్తున జనసమూహం కూడా వచ్చారు. స్వచ్ఛంగా వచ్చి వీళ్ళందరూ కూడా మాకు ఎదురొచ్చి మేము కంపల్సరీగా వైఎస్ఆర్కి మద్దతిస్తామని ఎదురొచ్చి మరీ చెప్తున్నారు. ఎందుకంటే గతంలో మన ముఖ్యమంత్రి వారు చేసిన పథకాలు, అలాగే అభివృద్ధి మా గ్రామంలో ఇంచుమించు 32 కోట్ల రూపాయలు డీబీటీ, నాన్ డీబీటీ వల్ల వచ్చింది. ఇళ్ల స్థలాలతో 573 ఇళ్ల స్థలాలు ఇవన్నీ మా గ్రామంలో ఇప్పుడు దాకా లబ్ధి పొందిన అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఉన్న ప్రజలు కూడా బ్రహ్మరథం పెడుతున్నారు. ప్రతి వీధిలో కూడా వెళితే మాకు ఎదురొచ్చి జగన్ గారికి మద్దతు ఇస్తామా, ఆయన చేసిన పథకాలు ఉండాలంటే మనం జగన్ గారిని నెగ్గించుకోవాలని చెప్పేసి ప్రజలే బ్రహ్మరథం పెడుతున్నారు. అలాగే ఈ రోజుని మా ఎంపీటీసీలు, అలాగే నా తోటి వార్డు మెంబర్లు అందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ముఖ్యంగా ఏంటంటే మా గంగాపురం గ్రామం ఇంత అభివృద్ధి అవన కారణం మా గ్రామంలో ప్రజలే కారణం. ఎందుకంటే గతంలో నన్ను అత్యంత మెజారిటీతో సర్పంచ్ మా అమ్మగారిని నెగ్గించారు, అలాగే వార్డు నెంబర్లు కూడా నెగ్గించారు. అదే ప్రేమ అప్పుడు కూడా నా మీద చూపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వేసిన ఓటు, ప్రతి ఓటు కూడా ఈరోజు మా గ్రామంలో అభివృద్ధి అయ్యింది. వాళ్ళు వేసిన ఓటు ప్రతిదీ కూడా ప్రతి గ్రామం ప్రతి వీధిలో కూడా రోడ్లు వేసాం, ప్రతి వీధి కూడా డ్రైన్లు వేసాం. అలాగే మా గ్రామంలో రాష్ట్రంలో ఎక్కడ లేనిది కూడా గ్రామ సచివాలయం ఏర్పాటు చేసుకున్నాం. అది ముఖ్య కారణం మా గ్రామంలో ఉన్న ప్రజలు వేసిన ఓట్ల కారణం ఈ రోజుని. అలాగే మళ్ళీ ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతున్నాం. వాళ్ళు మాకు సహకరిస్తారని మాటిచ్చారు. భారీ ఎత్తున కూడా మా గ్రామంలో మెజారిటీ వస్తుందని మేము ఆశిస్తున్నాం. అలాగే మా ఓటర్లందరూ కూడా చిన్న, ఎందుకంటే వేసిన ఓటు కూడా వృధా అవ్వదు, వైసీపీకి వేస్తేనే ఓటు వృధా అవ్వకుండా ఉంటుందనే ఆశిస్తున్నారు ఓటర్లందరూ కూడా. అంటే మేము వెళ్తుంటే మాకు ఎదురే చెప్తున్నారు మేము చేసిన అభివృద్ధే. ఈరోజు కూడా మా వార్డు నెంబర్లు, మా ఎంపీటీసీలు కూడా సహకారంతో మేము ముందుకు సాగుతున్నాం. అలాగే
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్కి మన జగన్ గారికి పూర్తి మద్దతు. ఎక్కడికి వెళ్ళినా ఏ చోటుకి వెళ్ళినా ఫస్ట్ జగన్ గారికే మేము మా ఓటు వేస్తామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారండి. ఈరోజు మా గ్రామం గంగనాపల్లి గ్రామంలో ప్రచారం స్టార్ట్ చేశాము. మాకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చారు. ఏ గడప తలుపు తట్టినా ఫస్ట్ రాగానే మేము జగన్ గారికే సపోర్ట్ చేస్తామమ్మా, మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మాకు జగన్ గారి సంక్షేమ పథకాలు అందినాయి అని చాలా గర్వంగా చెప్తున్నారండి. ఈ యొక్క ఘనతకి మాకు కురసాల కన్నబాబు గారు సపోర్ట్ పూర్తిగా ఉండి మా గ్రామంలో మా గీసల శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్స్ అనేది ప్రచారం భారీ ఎత్తున జరుగుతుంది. అలాగే మా గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి
ఏంటంటే మాట ఇచ్చారంటే అందరూ ఒకే మాట మీద ఉంటారు. మా గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళు వేసిన ఓటు వల్ల ఈరోజు స్టేట్ లెవెల్లో కాదు ఢిల్లీ వరకు గ్రామం పేరు వచ్చింది. గంగనపల్లి గ్రామం అంటే ఏదో విధంగా పేరు వచ్చింది. ఆ పేరు అన్న ముఖ్య కారణం ఏంటంటే వేసిన ప్రతి ఓటు వాల్యూ కూడా ఆ ఓటు వృధా అవ్వకుండా మేము చేసిన అభివృద్ధే. ఆ అభివృద్ధి కారణం మా గ్రామ ప్రజలే. మా గ్రామ ప్రజలు నమ్ముకుని ఈ రోజుని ముందుకు వస్తున్నాం. మా కార్యకర్తలు కూడా మా గ్రామ ప్రజలు ఈ రోజుని, ఎందుకంటే వాళ్ళు వేసిన ఓటు మళ్ళీ ఓటు విలువ రావాలంటే కంపల్సరీ వైసీపీ నెగ్గించుకోవాలి. అలాగే ఎంపీ గారికి, అలాగే కురసాల మన ఎమ్మెల్యే గారైన కురసాల కన్నబాబు గారికి ఇద్దరిని అఖండ మెజారిటీతో నెగ్గించి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఒకటి ఫ్యాన్ గుర్తు, ఒకటేమో సునీల్ గారికి ఫ్యాన్ గుర్తు, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు వేసి మన గ్రామంలో అత్యంత మెజారిటీ ఇప్పిస్తారని ఈ ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం.